హలో అందరికి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు Mahi బాబు అన్నప్రాసనకి మోపిదేవి గుడికైతే వెళ్తున్నాము. అందరూ పొద్దున్నే లెగిసి రెడీ అయిపోయారు పిల్లలతో సహా. ఇంకా నాదే కొంచెం లేట్ అయ్యింది. మా ఆయనకి ఇంకా దొరికిందే సందని చెప్పి ఇంకా కంగారు పెట్టేస్తున్నారు చూడండి.
ఓకే ఓకే ఇంక మొదలెడదాము. ఎప్పుడో బయలుదేరిపోదాం అనుకున్నాము, కానీ మోడీ లేట్ చేసింది. ఆరున్నర ఆరు ఆ టైంకి వెళ్దాం అనుకున్నాం. ఇగో ఇప్పుడు రెడీ అవుతుంది చూడండి. ఇంకా అంతసేపే.
బట్టలు ఒకటే పెట్టాలి.
అయ్యో చూడండి, ఇంకా రెడీ అవుతూనే ఉంది.
నా నా దగ్గరికి వచ్చే వాటికి లేట్ చేస్తాడు కావాలి.
పోనీ పోనీ ఇంట్లో పని ఏమైనా చేసిందంటే ఏమి చేయాల, టిఫిన్ వండిందంటే ఏమి వండలా. నవీన్ గాడు ఇగో కొత్త పెళ్లి కొడుకు రెడీ అవుతున్నాడు. అవుతున్నారు మనోరమ్మ గారు. నువ్వు అక్కడే ఇప్పుడు వెళ్తే గోయింగ్. అక్కడ కెమెరామ్యాన్ రెడీగా ఉన్నాడు.
సో ఇంకా గుడికైతే స్టార్ట్ అయిపోతున్నాము. పిల్లల ఫంక్షన్స్ ఏమున్నా గానీ మేము మోపిదేవి గుడిలోనే చేస్తాము. అన్నప్రాసన గాని పుట్టెంట్రుకలు గాని జున్నుబాబుకి కూడా రెండు అక్కడే చేసాము. ఇంకా మహికి కూడా అక్కడే చేద్దామని ఇంకా అక్కడే అనుకున్నాము. ఎగ్జాక్ట్ గా మేము ఎయిట్ కి అయితే స్టార్ట్ అయ్యాము. మేము ఉండేది విజయవాడ కాబట్టి విజయవాడ నుంచి మోపిదేవికి వెళ్ళడానికి two two and half hours అయితే పడుతుంది. ఓన్ వెహికల్ అయితే కొంచెం త్వరగా వెళ్ళిపోవచ్చు. అందరూ చూడండి ఫోన్లు చూసుకుంటా ఎలా వస్తున్నారు.
ఆల్ సెట్, ఇంకా బయలుదేరడానికి రెడీగా ఉన్నాం. మా అమ్మ క్లోజ్అప్ చూడలేకపోతున్నాం.
నా క్లోజ్ అసలు.
Okay ready, right right
మహమ్మలు బుజ్జిగాడు బుజ్జిగాడు దాంట్లో నీ పర్సు పెట్టా.
జున్ను అన్నప్రాసనప్పుడైతే మేమందరం బైక్ మీద వెళ్ళిపోయాము. ఓన్లీ మా ఫ్యామిలీయే ఉన్నాం కాబట్టి. ఇంకా మేమందరం పిన్ని వాళ్ళతో కలిసి వెళ్తున్నాం కదా, ఇంకా ఆటో రెంట్కి తీసుకుని అయితే వచ్చేసాము. మధ్యలో దారిలో టిఫిన్ దగ్గర ఆగి తింటున్నాము.
సూపర్.
తిండు ఇలా పెడుతున్నాను.
ఏది బాటిల్ చూపి జున్ను, నీ బాటిల్ చూపి అమ్మ. జున్ను
ఆలోచనలో చూపించాను.
ఆలోచిస్తున్నాడు. నువ్వేంటో పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయావు. నవీన్ గాడు అయ్యో ఎక్కడ ఉన్నాడు నవీన్?
Mahi బాబుని మేము తినే వరకు ఆయనకైతే ఇచ్చేసాము. చాగంటిపాడు దగ్గర దిగి టిఫిన్ చేసాము. టిఫిన్ కూడా చాలా బాగుంది.
నవీన్ గారు కష్టపడుతున్నాడు. అయిపోయింది, తిన్నలు అయితే అయిపోయాయి.
జరుగు. అబ్బా, ఇది నాకు ఏ తెప్పేసిందిరా బాబు.
ఫ్రాక్చర్ అయింది.
ఇది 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 ఇది
పోతాడు.
Mahi, ఎందుకు మొహం అలా పెట్టావు?
ఆల్రెడీ ఇంటి దగ్గర అయితే పెట్టాము మహిబాబుకి, కాకపోతే లూజ్ అయిపోయింది అనమాట. నార్మల్ గా హడావుడిగా పెట్టేశాము. ఇంకా మళ్ళీ దారం పెట్టి కడుతున్నారు పిన్ని. అప్పుడప్పుడు నేను కూడా కనిపించాలి కదా అని ఏదో సెల్ఫీ క్యామ్ ఆన్ చేస్తే చూడండి ఎలా ఓవర్ యాక్షన్ చేస్తున్నారు.
ఏ వచ్చేసాం. All are here, Naveen is there.
నవీనేమో short, ఇదేమో ఫుల్.
ఇది వరకు ఏంటంటే గుడి దగ్గరే పాలు పొంగించడం గాని అన్నప్రాసన అన్ని గుడి దగ్గరే ఉండేవి. బట్ ఇప్పుడు మేము నడుస్తున్నాం కదా, ఇటువైపు అయితే ఉన్నాయన్నమాట. అన్నప్రాసన, పుట్టెంట్రుకలు, పాలు పొంగించడం అన్ని ఒక చోటే పెట్టేశారు. లాస్ట్ ఇయర్ నేను ప్రెగ్నెంట్ తో ఉన్నప్పుడు మా బావగారు అక్క వాళ్ళతో అయితే వచ్చాము. సో ఇక్కడ అన్ని షాప్స్ ఉండేవి, చాలా క్లమ్జీ క్లమ్జీగా ఉండేది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ గట్టు కూడా లేదన్నమాట. ఇప్పుడు చక్కగా గట్టు కూడా కట్టారు. కూర్చోడానికి కూడా మనకి చాలా ఫ్రీగా ఉంటుంది. అండ్ చెట్టు కింద కాబట్టి చాలా చల్లగా ఉంటుంది. మేమైతే ఈ గట్టు దగ్గర అందరం పిల్లలతో కూర్చున్నాము. ఇంకా అత్తమ్మ పిన్ని అయితే పాలు పొంగించి పరవన్నం చేయడానికి లోపలికి అయితే వెళ్ళారు. ఓన్లీ స్టవ్ ఒకటే వాళ్ళు ఇస్తారు, మిగిలినవన్నీ గిన్నెతో సహా మనమే తెచ్చుకోవాలి.
వెదర్ చాలా బాగుంది, జున్నుకు బాగా నచ్చింది. ఫుల్గా తిరుగుతున్నాడు జున్ను. ఇట్లా అత్త ఏమైంది అత్త? ఈ రేకుల షెడ్ అవేం లేవు, ఇప్పుడు అన్నీ బాగున్నాయి. ప్రశాంతంగా నీళ్ళలో కూర్చొని నవీన్ కూడా ఎంజాయ్ చేస్తున్నాడు సీ వెదర్ని. ప్రతి చోట కూర్చోడానికి కూడా బాగానే ఉంది. గల్లుమన్నవి పిల్ల గల్లుమన్నవి. ఓ పిల్ల కాదా పాప బాబా. బిజీగా ఫోన్ చూసుకుంటున్నాడు. ఇంక నిన్ను అప్పు చెప్పేసాను, నీకు అప్పు చెప్పాం, చూసుకోవాలి జాగ్రత్తగా. వాళ్ళు అక్కడ వీడియోలు తీసుకుంటున్నారు.
అండ్ నేను వేసుకున్న ఈ హాఫ్ శారీ డీటెయిల్స్ కూడా చాలా మంది అడిగారు. ఈ హాఫ్ శారీ వచ్చేసి నేను కృష్ణ కలెక్షన్స్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ వాళ్ళ దగ్గర తీసుకున్నాను.
యుద్ధానికి సిద్ధం. ఏ ఏ నవీన్ ఇటు చూడు.
కమాన్ బ్రో, పట్టుకో, షేర్ చేసుకోవాలి దాన్ని, షేర్ చేసుకుని.
ఎవరికి వస్తున్నారు? ఈ వాటర్ మీద రండి, ఫుల్ కాలు కాలుతున్నాయి.
పాలు పొంగించి పరవన్నం చేసుకుని గుడికి స్టార్ట్ అయ్యేపాటికి లెవెన్ థర్టీ అయిపోయింది. గుడి వన్ వరకే ఉంటుంది, ఆ తర్వాత క్లోజ్ చేసేస్తారు. సో అందుకే టైం అయిపోతుందని గబగబా నడుచుకుంటా ఇంకా వెళ్ళిపోతున్నాము. ఈ గుడి విశిష్టత ఏంటంటే ఇది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి. చాలా స్వచ్ఛమైన దేవుడు. మనం మనస్ఫూర్తిగా ఏ కోరిక కోరుకున్నా గానీ తండ్రి తీరుస్తారు. మెయిన్ వచ్చేసి పిల్లలు పుట్టని వాళ్ళకి ఇక్కడ ముడుపు కట్టుకుంటే ఖచ్చితంగా పిల్లలు పుడతారంట. మా తాతగారు వాళ్ళు కూడా గుడికి దగ్గరలోనే ఉంటారు. ఇంకా పిల్లల్ని చూసి చాలా రోజులు అయిపోయిందని చెప్పి పిల్లల్ని చూద్దామని గుడికి వచ్చారు. అండ్ ఇంకోటి ఏంటంటే ఆ రోజే ఆడి కృతిక అంట. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రత్యేకంగా అభిషేకం చేస్తారు. చాలా మంచి రోజు అని చెప్పారు. లక్కీగా ఇంకా Mahi బాబు అన్నప్రాసన కూడా ఆ రోజే వచ్చింది. అన్నప్రాసనకి మంచి రోజు గాని మంచి ముహూర్తం గాని ఏవి ఉండవంట. బాబుకైతే ఆరవ నెల వచ్చిన ఆరవ రోజు, పాపకైతే ఐదవ నెల వచ్చిన ఆరవ రోజు అయితే చేస్తారంట. దేవుడి సన్నిధిలో ఇంకా ఎదురుగానే అన్నం ముట్టించేసాము. ఫస్ట్ అయితే పెద్దవాళ్ళతో పెట్టించాలి కదా, ఇంకా మా తాతగారితో అయితే ఫస్ట్ పెట్టించేసి ఇంకా వరుసగా మామయ్య అత్తమ్మ వాళ్ళు పెట్టారు. Almost one week to ten days నుంచి చాలా చల్లగా ఉంది కదా, ఇంకా ఆ రోజే కరెక్ట్ గా ఎండ వచ్చి ఫుల్ క్రాంకీ అన్నమాట. Mahi బాబు అయితే గాలి లేక ఏడుస్తూనే ఉన్నాడు. ఇంకా అందరూ అయితే అలా పెట్టేశారు. ఇంకా నేను ఆయన పెట్టలేదన్నమాట, సరే ఇంటికి వెళ్ళాక పెట్టచ్చులే అని. జున్ను బాబు అప్పుడైతే మంచి ఎండల్లో వెళ్ళాము, అది కూడా బండి మీద వెళ్ళామన్నమాట. వాడైతే అస్సలు చిరాకు పడలేదు. అన్నం ముట్టించినప్పుడు చక్కగా తిన్నాడు. అండ్ అన్ని పేర్చి చక్కగా ఏం పట్టుకుంటాడని అలాగే ఎదురు చూస్తున్నాం. అలాగే ఏదో ఒకటి పట్టుకున్నాడు. గుళ్ళోనే చేసాం మొత్తము. ఇంకా వీడైతే ఇలా లేడు కొంచెం, అంటే ఒక్కొక్క పిల్లలు ఒక్కొక్కలాగా ఉంటారు కదా, ఇంకా వాడిని ఎందుకు ఇబ్బంది పెట్టడం అని చెప్పి జస్ట్ పరమాన్నం ఒకటే పెట్టాము. నెక్స్ట్ ఇంకా దేవుడికి ముడుపు కట్టేసి భోజనాలు చేసేసి మా తాతగారు వాళ్ళ ఇంటికి అయితే స్టార్ట్ అయిపోయాము. అండ్ మీ అందరినీ ఎప్పటి నుంచో ఒక క్వశ్చన్ అయితే అడుగుదాం అనుకుంటున్నాను. మీరు కూడా మాలాగా వీడియోస్ చేస్తున్నారు, ఒక క్రియేటర్ అనుకుందాము. సో మీరు నెగిటివ్ కామెంట్స్ ని చూసి ఆగిపోతారా, లేదంటే పాజిటివ్ కామెంట్స్ ని చూసి ఇంకా ముందుకు వెళ్ళాలి, మంచి వీడియోస్ చేయాలి అనుకుంటారా? సో మీ ఒపీనియన్ గురించి కామెంట్ సెక్షన్ లో అయితే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అండ్ వీడియోస్ కి కామెంట్ చేస్తున్నాము రిప్లై ఇవ్వట్లేదు అని చాలా మంది మెసేజ్ చేస్తున్నారు. పిల్లలతో అస్సలు రిప్లై ఇవ్వడానికి అవ్వట్లేదండి. సో మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. తాతగారి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒక అరగంట కూర్చుని ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం అన్న టైంకి మా ఇంటి దగ్గర ఉండే అన్నయ్య ఒక ప్లేస్ కి అయితే తీసుకెళ్లారు. అసలు ఎప్పుడు మేము ఎంజాయ్ చేయనంత ఎంజాయ్ అయితే చేసాము. ఫస్ట్ టైం అన్నమాట అంత ఎంజాయ్ చేయడం. నార్మల్ గానే మేము బయటికి వెళ్ళడం చాలా తక్కువ. అండ్ ఏమైనా పని ఉన్నా గానీ అనుకున్న పని చూసుకుని ఇంకా డైరెక్ట్ గా ఇంటికి అయితే వచ్చేస్తాము, మధ్యలో ఎక్కడికి వెళ్ళము. అందులోనూ పిల్లలు ఉన్నారు కదా, సో వాళ్ళకి కంఫర్ట్ గా ఉండదని చెప్పి ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నాము. కానీ ఇంటికి వెళ్ళినా ఏం చేస్తాము, ఎలాగో బయటకు వచ్చాం కదా అని అన్నయ్య అయితే ఒక ప్లేస్ కి తీసుకెళ్లారు. ఆ ప్లేస్ గురించి నేను నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. బట్ ఒక చిన్న క్లిప్ అయితే నేను లాస్ట్ లో యాడ్ చేస్తాను, ఎవరైనా గెస్ట్ చేయగలిగితే కామెంట్ సెక్షన్ లో అయితే కామెంట్ చేయండి. ఇంకొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. Until then stay tune guys.
Shivaji. ప్రస్తుతానికి అయితే ఇక్కడ ఆగాము. ఓ six pack, ఏ సిక్స్ ప్యాక్ హీరో.
నన్ను వదిలేశాడు.
ఇప్పుడు బోట్ షికారు చేస్తాం అంతా.